Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి పొద్దున్నే ఈ చీకట్లో ఇలా పరిగెడుతున్నాం అనుకుంటున్నారా? సో ఈరోజు వచ్చేసి కోటి సోమవారం కదా. సో నేను మా తోటికోడలు మా ఊర్లో దగ్గరలో ఉండే టెంపుల్కి అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో అందుకోసం ఈ హడావుడికి అయితే పరిగెడుతున్నాము. ఇంకా ఈరోజు దీపదానం కూడా ఇవ్వాలనుకుంటున్నాము. సో అందుకోసం ఈ చీకట్లో అయితే తొందరగా వెళ్తున్నాము. ఈ చలికాలంలో ఈ చల్లటి గాలులు ఎవరో రోడ్డు మీద చలిమంట కూడా పెట్టారు. సో ఇంక మేమైతే గుడికి అయితే వచ్చేస్తున్నాము. ఇంకా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి. మీ అందరి ఫుల్ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే అసలు యూట్యూబ్ అంటే ఏంటో తెలియకుండా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఏదో సరదాగా 4 వీడియోలు అయితే స్టార్టింగ్లో పెట్టాను. సో మీ సపోర్ట్ వల్ల నేను ఒక్కొక్క స్టెప్ ఎక్కుతుంటూ ఇన్ని వీడియోస్ అయితే పెట్టగలిగాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాం కదా. ఒక ఆవిడైతే ఇలా బంతి పువ్వు మీద కూడా వాడనైతే వదిలింది. సో ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ముందు ఎంట్రన్స్లోనే చిన్న వాగులాగా అయితే కట్టారు. ఈ కార్తీక మాసంలో తెల్లవారుజామునే ఈ స్వామివారి టెంపుల్కి వచ్చేవాళ్ళు ఇక్కడైతే పడవనైతే వదిలేసి తర్వాత దేవుడి దర్శనం అయితే చేసుకుంటారు. సో నేను కూడా ముందుగా గౌరమ్మ పూజ చేసి ఇప్పుడు అరటి పువ్వులు అయితే నేనైతే పడవనైతే వదులుతున్నాను. ఇంకా కమలపండు తొలను కూడా తీసుకొని వచ్చాను, అందులో కూడా దీపం వెలిగిద్దాం అనేసి. సో బట్ అది వెళ్తుందో వెళ్దో కొంచెం డౌట్గా ఉంది, అందుకే ఫస్ట్ అరటి పువ్వులు అయితే దీపాన్ని అయితే వదిలాను. ఇలా ఈ వాడల్ని అరటి దవలో కూడా వదులుతారు. సో మేమైతే ఇప్పుడు అరటి పువ్వులో వదిలాము. ఈరోజు ఈ కోటి సోమవారం పూజలు నాకైతే హ్యాపీనెస్ని ఇచ్చాయి. సో మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు కానీ కంటిన్యూ చేస్తే సో నాకు ఎంత హ్యాపీనెస్ని ఇచ్చాయో మీరైతే చూస్తారు. సో ఇక్కడైతే నేను ఆల్రెడీ అరటి పువ్వులో వాడినైతే వదిలాను కదా, ఇప్పుడైతే కమలా తోలను కూడా తీసుకొని వచ్చానని చెప్పాను కదా. సో అందులో కూడా వదులుతున్నాను. బట్ వెళ్తుందా వెళ్ళదని చిన్న డౌట్ ఉండే, చాలా మంచిగా వెళ్ళిందండి ఈ వాడైతే. అంటే వాటర్ వెళ్ళిపోయి మునిగిపోద్దేమో అనుకున్నాను, బట్ వాటర్ ఏమి వెళ్ళకుండా మంచిగానే నిలిచింది. సో నా తర్వాత మా తోటికోడలు కూడా దీపాన్ని అయితే వెలిగిస్తుంది. నేను వదిలే ఈ వాడలను అయితే ఇక్కడ వీడియో అయితే తీశాను. సో ఇక్కడ కనిపిస్తున్న అరటి పువ్వు వాడలు నేను మా తోటికోడలను వదిలినవేని. సో తనైతే ఇంకా వదులుతుందనమాట. సో ఈ కోటి సోమవారం నాడైతే మేము పూజలు అయితే చాలా చక్కగా జరుపుకున్నాము. దీపదానాలు అన్నీ కూడా ఇస్తున్నాము. సో మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ కోటి సోమవారం అనేది శనివారం వచ్చింది ఈసారి. అంటే కొంతమందికి డౌట్ ఉండొచ్చు, సోమవారం కాదు కదా కోటి సోమవారం అని అంటున్నారు అనేసి. ఈ కార్తీక మాసంలో మనకు శ్రవణం నక్షత్రం అనేది వస్తుంది. సో ఆ నక్షత్రం ప్రకారం మనకి ఈ శనివారం అయితే కోటి సోమవారం పడిందనమాట. సో చాలా మంది కూడా ఈ కోటి సోమవారాలు ఎన్నో ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు. చాలా ఫలితాలు దక్కుతుంది ఈ కోటి సోమవారం నాడు మనం చేస్తే. ఉపవాసం ఉంటే మనకు ఫలిస్తుంది, అలాగే దాన ధర్మాలు చేసినా సరే మనకు ఫలిస్తుంది అనమాట.
ఈ కోటి సోమవారం నాడు మనం చేసే పూజలు బాగా ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పాను కదా. మనమైతే ఉసిరి చెట్టు దగ్గర కానీ, రావి చెట్టు దగ్గర కానీ, తులసి వనం దగ్గర కానీ, లేదా గంట స్తంభం దగ్గర కానీ కట్టొత్తి అనేది వెలిగిస్తే చాలా ఫలితం దక్కుతుంది ఈ రోజు అయితే. సో మేమైతే ఇంకా గుడిలోకి ఎంట్రన్స్లోకి వెళ్ళిపోయాము. ఇక్కడైతే చూసారు కదా, పెద్ద ముగ్గు అయితే వేశారు గుడి ఎదురుగా. అలాగే బ్రాహ్మణులకు కానీ పేదవాళ్ళకు కానీ మనకు కలిగిన దాన ధర్మాలు చేస్తే అవి కోటి రెట్లు అయితే మనకి ఈ రోజు ఫలిస్తాయి అన్నమాట. సో అందుకోసమే కోటి సోమవారం అని అంటారు. ఇక్కడికి వచ్చి దీపదానాలు చూసారా ఎంతమంది ఈ రోజు ఇస్తున్నారో. సో వీళ్ళ తర్వాత మేమైతే ఇక్కడ కూర్చుంటాము దీపదానాలకి. ఆల్రెడీ వీళ్ళ పూజ అయితే లాస్ట్ అయిపోయింది. మన దగ్గర ఉంటే ఈ నెలంతా కూడా బ్రాహ్మణులకి దీపదానం ఇవ్వడం వల్ల మనకి 100 రెట్లు పుణ్యఫలాన్ని అయితే ఇస్తుంది. ఈ కార్తీక మాసంలో మనం ఏ చిన్న దానం చేసినా సరే అది తప్పకుండా మనకు ఫలిస్తుందని చెప్తారు. సో నేను ఇది ఇలా చెప్తానని కాదు, ఎందుకంటే రోజు కూడా నేను కార్తీక పురాణం చదువుతూ ఉంటాను కదా. సో అందులో అయితే దీపదానం కోసం ప్రత్యేకత చాలా ఉందన్నమాట. సో అక్కడ దీపదానం ఇచ్చే వాళ్ళ పూజ అయితే లాస్ట్కి వచ్చేసింది. సో అతను అయ్యగారు వచ్చేలోగా మేమైతే ఇక్కడ దీపదానానికి రెడీ చేస్తున్నాము. ఎందుకంటే ఇంకా అయ్యగారు వచ్చారంటే ఫాస్ట్ ఫాస్ట్గా మంత్రాలు చదివేస్తారు. సో నేనైతే ఇక్కడ రెడీ చేశాను కదా, వాళ్ళదైతే ఇంకా పూజ లాస్ట్కి వచ్చిందని చెప్పాను కదా. అదిగోండి అక్కడ దీపదానం తీసుకొని వాళ్ళకైతే ఆశీర్వదిస్తారనమాట. అలా లైన్గా ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి అందరి దీపదానాలు కూడా చక్కగా అందుకొని వాళ్ళకి మంచిగా ఆశీర్వదిస్తారు. ఈ దీపదానం అనేది మనకు సూర్యుడు ఉదయించక ముందనే బ్రాహ్మణులకైతే దీపదానం చేస్తాము. సో అందుకోసం అంత చీకట్లో మేమైతే ఈ గుడికైతే వచ్చాము. ఫస్ట్ దీపదానం అయిపోయినాక తర్వాత దేవుడి దర్శనం చేసుకుందాం అనేసి ఇంకా అయ్యగారు మా దగ్గరికి వచ్చేసరికి నేనైతే పసుపు తాలికి ముగ్గు పెట్టేసి ప్లేట్ పెట్టేసి ఇలా కొద్దిగా బియ్యం వేసి నాకు కలిగిన ఫలం పెట్టేసి దక్షిణ కూడా పెట్టేసి దీపాన్ని అయితే వెలిగించాను. సో అతను ఒక్కొక్కరి దగ్గరికి అయితే ఇప్పుడు వచ్చి దీపాన్ని అయితే అందుకుంటారు. ఇంకా చాలామంది వస్తున్నారు బ్రాహ్మణులకి దీపదానం చేయటానికి. సో నేనైతే ముందుగానే దీపాన్ని వెలిగించాను కాబట్టి తొందరగా అయ్యగారు వచ్చి తీసుకుంటారని చూస్తున్నాను. బట్ తనైతే కొద్దిగా లేట్ చేశారు. ఎందుకంటే అందరూ వస్తున్నారు కదా, అందరికి ఒకేసారి చేస్తాననేసి అయితే ఇంకా అటు ఇటు తిరుగుతున్నారు అతను. నేనైతే ఈలోగా పసుపు కుంకాన్ని కూడా దీపాన్ని అయితే పెట్టేసి రెండు అక్షంతలు వేసి దండం పెట్టుకుంటున్నాను. చూసారు కదా ఇక్కడ ఆడవాళ్ళం ఎంత అందంగా ఉన్నామో, రంగురంగుల చీరలతోని నిండు కుంకుమతోని దీపదానాలు ఇస్తూ చాలా బాగున్నాం అనిపిస్తుంది నాకైతే. సో ఇంకా అక్కడ దీపదానం అయిపోయినంటే ఇంకా బయటికి వచ్చి నేనైతే టెంకాయనైతే కొడుతున్నాను. సో నేను అలా సరదాగా తీసానమాట టెంకాయ పట్టుకొని ఇలా గంట స్తంభం వైపు చూపిస్తూ. సో ఆ వీడియో అయితే చాలా బాగా వచ్చింది. ఈ కొబ్బరికాయ అనేది గుడి లోపల కొట్టరు, ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఇలా బయట అయితే కొడతారు. ఇక్కడ కొట్టిన కొబ్బరి చిప్పల్ని మనం గుడి లోపలికి తీసుకెళ్తే అక్కడ పూజ అయితే చేస్తారు.
ఇంకా గుడి లోపలికి రాగానే వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. సో చూసారు కదా, నిండు అలంకరణతో ఎంత బాగున్నాడో వెంకటేశ్వర స్వామి. అతను చూస్తుంటేనే అలా ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. సో ఇంకా కాంతులతో మంచిగా కనిపిస్తున్నాడు దేవుడైతే. ఇక్కడైతే నేను కట్టొత్తుకు ఒకటి, నార్మల్ ఒత్తి ఒకటి పెట్టేసి అయితే వెలిగించుకోవాలనుకుంటున్నాను. సో అందుకోసమే గోధుమ పిండి ప్రమిదలో ఒకటి కట్ట ఒత్తి, ఒకటి నార్మల్ ఒత్తి అయితే పెట్టాను. సో ఈ రెండు కూడా వెలిగిస్తున్నాయి. నా ఎదురుగా ఒక అమ్మవారు కూడా ఉంది చూడండి, అమ్మవారు ఎంత ముద్దుగా ఉందో. సో నాకైతే చాలా బాగా అనిపించింది. రెండు చేతుల్లో కూడా రెండు కమలా పువ్వులు పెట్టారు. అమ్మవారికి కూడా మంచిగా అలంకరించారు. అలాగే శ్రీదేవి భూదేవి సమేతంగా అయ్యగారు ఎంత అందంగా ఉన్నారో చూడండి ఇక్కడైతే. సో సైడ్కి అలా విగ్రహాలు పెట్టారనమాట. సో అక్కడ కూడా పూజ అయిపోయినాక ఇంకా ముందుకు తులసికోట దగ్గరికి వచ్చి ఇక్కడ కూడా దీపారాధన చేసుకున్నాము. మొన్న నా వీడియోస్లో బారసాల షార్ట్ వీడియో పెట్టాను కదా, దసరా బుల్లోడు బారసాలకు వెళ్ళామనేసి. సో ఇక్కడ గ్రీన్ కలర్ శారీ కనిపిస్తుంది కదా, ఆంటీ వాళ్ళ మనవడేని. సో అక్కడికి కలిసాం కాబట్టి సరదాగా అలా వీడియో అయితే తీసుకున్నాము. ఆంటీకి కూడా వీడియోలన్నా ఏదైనా సరే మంచిగా ఉంటుంది. అక్కడ కూడా ఇంకా పూజ చేసుకొని ఇంకా ఈ ప్రసాదాల దగ్గరికి అయితే వచ్చాము. మనం ఏ గుడికి వెళ్ళినా సరే, ఏ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఎక్కడికి వెళ్ళినా సరే మనకి లడ్డు ప్రసాదం అండ్ పులిహోర ఈ రెండు బాగా ఫేమస్ కదా. సో అందుకోసమే ఇంకా నేనైతే 5 ప్యాకెట్లు పులిహోర తీసుకొని ఒక లడ్డు ప్రసాదాన్ని అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇంక ఇంటికి వెళ్ళాక నా పిల్లలకు కూడా పులిహోర అంటే చాలా ఇష్టం కాబట్టి వాళ్ళు మార్నింగ్ ఇంకా స్కూల్కి రెడీ అవుతుంటారు. నేను వెళ్ళేసరికి ఈ ప్రసాదాన్ని అయితే వాళ్ళకైతే ఇచ్చేస్తాను. సో వాళ్ళైతే తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా ప్రసాదాలు తీసుకొని ఇక్కడ ఉసిరికి చెట్టు దగ్గరికి అయితే వచ్చాము దీపారాధన చేసుకోవటానికి కోసం. ఇక్కడ చూసారు కదా ఈ తాబేలు ఎంతమంది వచ్చినా సరే ఎవరు డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా అరటిపండు అయితే తింటుంది. సో దానికి నేను దగ్గర నుండి వీడియో తీసినా సరే కొంచెం కూడా కదలకుండా దాని పని అది చేసుకుంటుంది. ఇది వచ్చేసి ఇంకొకటి కొద్దిగా చిన్నగా ఉందన్నమాట ఈ తాబేలు. దీనికి ఫుల్గా కడుపు నిండిపోయింది ఏమో, అరటిపళ్ళు తినేసి ఇంకా సైడ్కి అయితే వెళ్ళిపోతుంది. మేము చిన్నప్పుడు ఎక్కువగా ఈ గుడికి తాబేలు చూడడానికి వచ్చేవాళ్ళం అనమాట. సో ప్రతిరోజు కూడా ఈవినింగ్ తాబేలు గుడికి వెళ్దాం అనేసి మా ఫ్రెండ్స్ అందరం వచ్చేసేవాళ్ళము. సో తాబేలు అంటే చిన్నప్పుడు ఎవరికైనా ఇష్టమే కదా. నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను ఈ గుడిలో ఎప్పుడు తాబేళ్ళు ఉంటూనే ఉంటాయి. చిన్నప్పుడు ఈ గుడికి వచ్చాక ఆ తాబేలుని భయం లేకుండా పట్టుకొని ఆడుకొని అక్కడే వదిలేసి ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం. బట్ ఇప్పుడు పట్టుకోవాలంటే ఎందుకు భయం వేస్తుంది. ఇంకా తాబేలుని ఇలా పైకి ఎత్తి వీడియో తీయాలనుకున్నాను, బట్ నాకు భయం వేసి జస్ట్ అలా నార్మల్గా పట్టుకొని ఇంకా దానికి దండం పెట్టుకొని పసుపు కుంకుమ వేసి అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా అది మేము ఏం చేసినా సరే దాన్ని అరటిపళ్ళని అది తింటుంది. ఇంకా చాలా తాబేలు ఉన్నాయి ఈ గుడిలో అయితే. నాకు తెలిసి అవి అరటిపళ్ళు మాత్రమే తింటాయేమో అనుకుంటున్నాను, ఎందుకంటే ఎప్పుడు వచ్చినా సరే అరటిపళ్ళే తింటూ ఉంటాయి. ఇక్కడైతే ఈ అమ్మాయిని మాకు తెలిసిన అమ్మాయి అనమాట. సో తనతో కూడా చిన్న వీడియో అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి చూసారు కదా ఆకాశ దీపాలు. సో ఈ గుడిలో కూడా ఆకాశ దీపాలు వెలిగిస్తున్నారు.
సో ఈ గుడిలో వచ్చేసి ఆకాశ దీపాలు తక్కువగానే ఉన్నాయి. సో 6 ఉన్నాయి. సో మేము డైలీ వెళ్ళే శివాలయంలో అయితే 12 మంది 11 మంది అయితే వెలిగిస్తున్నారు. ఎందుకంటే నెల మొత్తం కూడా చెయ్యాలి కదా. సో ఆకాశ దీపం ఎత్తితే ఈ నెల మొత్తం కూడా చాలా పాటించాలి. ఎందుకంటే నేను 2 సంవత్సరాలుగా ఎత్తాను కాబట్టి నాకు ఈ అనుభవం అనేది ఉంది, అందుకోసమే చెప్తున్నాను. ఇక్కడైతే జస్ట్ చిన్న ఫోటో కూడా తీసుకున్నాము.
ఇంకా ఇంటికైతే బయలుదేరాము. పూజ అయితే మంచిగా అయిపోయింది. సో ఇంటికి వెళ్ళాక చాలా పనులు ఉన్నాయి ఇప్పుడైతే. ఇంకా ఇంటికి వచ్చేసరికి చూసారా ఎలా ఉంచారో. ఇంకా వీళ్ళిద్దరు కూడా నేను వచ్చేసరికి స్నానాలు చేస్తున్నారనమాట, స్కూల్కి టైం అవుతుందనేసి. కాకపోతే మొత్తం ఎలా పెడితే అలానే చేసేసారు మొత్తం బెడ్రూమ్ అంతా కూడా. నేను వెళ్ళేటప్పటికి వాళ్ళు ఇంకా లేవలేదు. నేను వచ్చేసరికి అయితే మొత్తం గందరగోళంగా చేసేసారు రూమ్ అంతా కూడా. సో ఇప్పుడు ఇదంతా కూడా క్లీన్ చేయాలి, మొత్తం కూడా నీట్గా ఎక్కడొక్కడ పెట్టాలి. ఇంకా రూమ్ అంతా నీట్గా చేసినాక ఇదిగోండి ఈ ప్రసాదం ప్లేట్ పట్టుకొని ఇంక నేనైతే కూర్చున్నాను తిందామనేసి. సో ఇంట్లో చేసిన ప్రసాదం కానీ ఇలా గుడికి వెళ్ళి చేసే ప్రసాదం అయితే సూపర్గా ఉంటుంది కదా, నాకైతే బాగా ఇష్టం. టెంపుల్కి వెళ్ళానంటే పులిహోర మీదే పడతాను నేనైతే. సో ఇంకా నేను కూడా ప్రసాదం తినేసి పిల్లలకు కూడా పెట్టేసి వాళ్ళు కూడా స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో నేను మన వడియాల వీడియో అయితే షార్ట్ వీడియో అయితే పెట్టాను కదా. సో ఇప్పుడు నేను వడియాలు వంకాయ టమాటా అయితే వండబోతున్నాను. చాలామంది మినపొడాలు టమాటా అయితే వండుతారు, బట్ మినపొడాలు వంకాయ కర్రీ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో నేను ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. సో అందుకోసం ఇప్పుడైతే వండుతున్నాను. నేను ఇంట్లో తయారు చేసిన వడియాలు ఇవి. ఇవైతే ఫస్ట్ అయితే నూనెలో అయితే బాగా వేపుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక కళాయిలో పోపు వేసాక ఇంకా వంకాయ ముక్కలు టమాటా వేసి కారం పసుపు మసాలా అన్నీ వేసాక బాగా మగ్గనిస్తున్నాను అనమాట అక్కడ. సో ఆ మగ్గేలోగా నేనైతే ఇక్కడ ఏం చేస్తున్నానంటే మసాలాకైతే రెడీ చేసుకుంటున్నాను. మేము వెల్లుల్లి తినకూడదు కాబట్టి, అంటే ఉల్లి వెల్లుల్లి తినం కదా, స్వామి మాలలో ఉన్నారు. సో అందుకోసం ఈ మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనకు ఉల్లి వెల్లుల్లి లేకుండా సరే ఈ మసాలా కూరల్లో వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ మసాలా వచ్చేసి అల్లంలో జీలకర్ర, ధనియాలు, గసగసాలు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి కూడా మిక్సీ పట్టుకున్నాను. సో ఈ మసాలా మొత్తం మనం కూరల్లో వేసుకుంటే మనకు ఉల్లి వెల్లుల్లి లేకపోయినా సరే మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఈ మసాలా వచ్చేసి నాకు మా ఫ్రెండ్ నందిని చెప్పింది అనమాట. సో తను చెప్పినట్టుగా నేను చేశాను, ఎందుకంటే వాళ్ళ ఆయన కూడా స్వామి మాల వేస్తారు. సో తనైతే ఇంట్లో ఇలానే చేసుకుంటుందట, వాళ్ళ ఆయన మాల వేసేటప్పుడు ఉల్లి వెల్లుల్లి తింది కాబట్టి. సో తను చెప్పి ఈ మసాలాని నేను కూడా రెడీ చేసుకొని నేను ఇలా కూరల్లో అయితే వేసుకుంటున్నాను. మీ హస్బెండ్స్ కూడా స్వామి మాల వేసుంటే మీరు కూడా డెఫినెట్గా ఇలాంటి మసాలా తయారు చేసి మీ ఇంట్లో కూడా వండుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో ఇక్కడ కొద్దిగా వాటర్ వేసి కాసేపు ఇంకా ఉడికినిస్తున్నాను అనమాట. ఇంకా నా కూర అయ్యేలోగా వీధిలోకి ఒక సాధు లాంటి ఒక అతనైతే వచ్చారు. సో అతనికి బాగా ఆకలేస్తుందని చెప్పారనమాట. అప్పటికి కర్రీ అయింది కానీ ఇంకా రైస్ అవ్వలేదనమాట. సో అతని గింజన్నంలో ఉంటే పెట్టేశాను.
సోమవారం తల్లి, మిమ్మల్ని ఎక్కడి నుంచి వచ్చిన తల్లి వాళ్ళకి నేను కార్తీక మాసంలో తిరుగుతాను తల్లి ఎక్కువ వాళ్ళకి.
అవును,
మీదే దయ, మీదే దష్ట, మీరు కొడుకును అన్నం పెట్టారు, మీకే ధర్మం తల్లి వాళ్ళకి.
అవును, తినండి.
ఈ కోటి సోమవారం నాడు ఇతనికి ఇలా భోజనం పెట్టడం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో అతను బాగా ఆకలిగా ఉండటం వల్ల నాకైతే గింజన్నం పెట్టేమన్నాడు. సో దాంతోపాటు నాకు కలిగింది అయితే పెట్టాను. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Bye bye.